మరి జైల్లో పెట్టేదాకా వీళ్ళు నిద్రపోవట్లేదు. ఎవరిది తప్పు ఏంటమ్మా మీ?
శివాజీ గారిని జైల్లో పెడితే ఆ రోజు శ్రీరామదాసు సినిమా తీసింది. శ్రీరామదాసు సినిమాలో నాగార్జున గారిని పెట్టినట్టేనమాట. అప్పుడు రాముల వారి స్వామి పోయి కాపాడిండు. ఈ రోజు శివాజీ గారిని జైల్లో పెడితే అసలు మహిళా సంఘాలే మహిళ మహిళల సంఘాలు కూడా ఇప్పుడు స్పందిస్తున్నాయిగా తప్పు మాట్లాడినని. అందుకని సంఘాలతో పనిలేదు, ఉమెన్ పోలీస్ కమిషన్తో పనిలేదు. సామాన్య వ్యక్తులు మేమే పోయి ఆయన పోరాడి తీసుకొస్తాం, పెట్టమని పోయి ఆడబెడతాడు.
శివాజీ గారు మరి సామాన్లు అని చెప్పడం తప్పు కదమ్మా.
సామాన్ల సామాన్లు ఆయన ఆయన చెప్పలేదు కదండి.
ఆ.
ఆయన ఆడ చెప్పిండు? సిగ్గుండాలి ఆ మాట మాట్లాడుతుంది. అది ఎప్పుడో పుట్టింది కదా, ఆయన పెట్టిండా సామాన్లని?
ఉమ్, ఉమ్,
ఆయన కాదుగా పెట్టింది. దాని మీద మరి పాటలు పాడే వాళ్ళు సిగ్గు లేనట్టేనా, బుద్ధి లేనట్టేనా, జ్ఞానం లేనట్టేనా? సామాన్లు సామాన్లు అనేది సంకలు ఎగరేసుకుంటూ డ్యాన్సులు వేసారుగా. మరి ఇప్పుడు అప్పుడు వీళ్ళంతా అడిపోయారు, సిగ్గుండాలి, బుద్ధి లేదు. ఇవాళ శివాజీ గారు ఏం మాట్లాడిండు? సామాన్లని సామాన్లని ఏం మాట్లాడినా? సామాన్లు అంటే ఏంది? మరి అనేష్ గారు ఎచ్చలు విడికి మాట్లాడిండుగా, తల్లిని అవమానించిండు, దేవతలను అవమానించిండు, ఇండస్ట్రీని అవమానించిండుగా.
ఉమ్.
మరి వాడిని ఏమనాలా?
అంటే అన్నా కూడా ఆ మాట అనకుంటే బాగుంటది కదా అంటారు అందరూ.
ఏమంట అనుకుంటుంటే
అది అన్న అంటే ఆయన మీరు అన్నాడు, ఆయన పెట్టకున్నా కూడా మాట అనకుంటే బాగుండేది అని అంటున్నారు.
అంటేనే బాగుంది, అంటేనే బాగుంది.
ఆ,
నేను చెప్తున్నా, సామాన్లు అని అంటే అందరిని అనలేదు శ్రీమూర్తుల్ని, కొంతమందిని అన్నాడు, బరితెగించి ఇప్పుకొని తిరిగే వాళ్ళనే అన్నాడు.
ఆ. నాగబాబు గారు తప్పు అనేసి కామెంట్స్ చేశారు కదమ్మా, శివాజీ గారికి సపోర్ట్ చేయలేదు, మీరు ఎలా అంటారు?
నేను కూడా శివాజీ గారికి సపోర్ట్ చేస్తాను, నాగబాబు గారికి సపోర్ట్ చేయను నేను.
ఆ, ఆ,
నాగబాబు గారు మాట్లాడింది తప్పే తప్పే. ఆయన హక్కుల గురించి మాట్లాడుతుండు, పండితుల నుంచి పామర్లు అని చెబుతుండు. కానీ అక్కడ ఎక్కడుంది? ఈయనేం కప్పుకో కప్పుకోమని చెప్పిండు, ఈయనేం ఇప్పుకో ఇప్పుకునే వాళ్ళకి సపోర్ట్ చేస్తుండు. అప్పుడు నాగబాబు గారికి నేను ఎందుకు సపోర్ట్ చేస్తా?
ఆ,
నేను పవన్ కళ్యాణ్ అని చెప్పిందే పాటిస్తా,
ఆ.
ఇప్పుకోమని ఆయన కూడా చెప్పలే కదా నాగబాబు.
ఆయన చెప్పింది నేను పాటి. ఎవరు ఇప్పుకోమని మరి ఇప్పుకోమని చెప్పినట్టే కదా సపోర్ట్ చేస్తే.
అంతే కదా.
అంటే ఆయన
ఏముంది, ఆడదాని హక్కులు స్వేచ్ఛలు అని చెబుతుండు. స్వేచ్ఛలు దేంటో ఇప్పుడు శివాజీ గారు స్వేచ్ఛ ఆడదాని గురించి చెప్పింది శివాజీ గారు. ఏంది ఏంది మీరు ఇంత వేసుకొని పేలికలు సమాజం మీదకొస్తే, మొన్న ఒక ఆర్టిస్ట్ జరిగింది కదా, హీరోయిన్లు సెలబ్రిటీలు సెలబ్రిటీలే ఘోరంగా చేస్తున్నారు.
ఉమ్. అవును, నిధి అగర్వాల్, నిధి అగర్వాల్. ఉమ్.
ఇచ్చలు విడికి వాళ్ళని చూసి సామాన్లు ఇప్పుడు సామాన్లు పిల్లలు ఇప్పుడు ఇప్పుడున్న యూత్ ఎట్ట పాడైపోతారు. ఒక్కొక్క అమ్మాయికి ముగ్గురు నలుగురా, ఒక్కొక్క అబ్బాయికి ముగ్గురు నలుగురా, ముందల్లే ముద్దు ముచ్చట్లా, ఆ ముందల్లే తినిపించుకోవటాలా. ఇప్పుడు తినిపించుకోవటాలు కూడా వస్తున్నాయో, తినిపించుకున్నాను సేపు ఉండలేదు. సంసారాలు, ప్రేమలు, పెళ్ళిళ్ళు, ఎంతసేపు తినిపించుకుంటారు? నీ నోటు నువ్వు ఆమె పెట్ట, ఆమె నోటు నువ్వు పెట్ట, ఆ ముద్దు ముచ్చట్లు ముందల్లే అయిపోతాయి. ఆ రోజుల్లో భర్త భార్య ఉన్నా కూడా పక్కన కూర్చోటానికి సిగ్గుపడరు నలుగురు ఉంటే. ఈ రోజుల్లో సిగ్గు ఇడుతున్నారు కదా హక్కులు, నువ్వు నేను సమానం, నువ్వు నేను సమానం అనబట్టే సమానంగా అవుతున్నాయి.
అమ్మ, నాగబాబు గారు చేసిన కామెంట్స్ వల్ల మెగా ఫ్యామిలీ కూడా పరువు పోతుందని చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు, మీరేమంటారు?
మరి పరువు పోదు, పరువు బాధ్యత ఖచ్చితంగా బాధ్యత.
ఉమ్, ఉమ్,
ఆయన హిందూ హిందూ ధర్మం సనాతన ధర్మం అని ఆయన దేశం మీదకి ప్రపంచం మీదకి తీసుకొస్తుంది. కష్టపడి ఆయన కష్టాన్ని ఆయన మట్టిపాలు చేస్తాడు.
ఆ,
మరి ఉపయోగం ఏముంది? ఇంకా ఉపయోగం లేదు కదా.
ఉమ్. అనసూయ గారు కూడా కామెంట్ చేశారు దీనికి సపోర్ట్, అంటే శివాజీ గారిని తిట్టారు, మా ఇష్టము మేము ఏ డ్రెస్ అయినా వేసుకుంటామన్నారు. మీరేమంటారమ్మా?
అసలు అనసూయ గారి పేరు తెచ్చిండా ఎక్కడ శివాజీ గారు? అసలు ఆమె ఎందుకు వచ్చింది?
ఉమ్.
ఫస్ట్ స్టార్టింగ్ అక్కడి నుంచే స్టార్ట్ అయింది.
అదే అసలు ఆమె ఎందుకు వచ్చింది? ఆమె పేరు అయితే తేలేదు కదా. ఆమె సృష్టికర్తగా పాపం ఆమె సృష్టిని పాలించే దేవత ఆమె.
ఆ.
ఆమెను ఇప్పుడు ఆశీర్వదించాలంట.
ఆ.
ఆమె దేవతగా పూజించండి. ఆమె శుభ్రంగా ఇప్పుకొని నిలబడుద్ది మీ ముందు. మీకు దమ్ము సిగ్గు శరం బుద్ధి లజ్జ కనుకుంటే మీరేం చేయొద్దు అనమాట.
ఆ.
చూసుకుంటే ఇట్టుండండి.
ఆ.
ఎవరైనా సిగ్గున్న మగవాళ్ళు అయితే చూసుకుంటానంటే ఆమె ఇప్పుకొని వచ్చి మీ ముందర నిలబడుద్ది.
చాలా మంది హీరోయిన్లు రియాక్ట్ చాలా మంది హీరోయిన్లు రియాక్ట్ అవుతున్నారు, మాకు స్వేచ్ఛ లేదా, మేము అన్ని కప్పుకొనే ఉండాలా, మాకు సినిమా ఛాన్సులు ఎలా వస్తాయి అలాంటి డ్రెస్సులు వేసుకుంటే అంటున్నారు. మీరేమంటారు?
స్వేచ్ఛ లేదంటే ఏంటో స్వేచ్ఛ?
ఉమ్.
ఇప్పుడు ఆ రోజుల్లో సినిమాలు తీసిండ్రు, ఆ సినిమాలు ఎట్టాండి?
ఉమ్, ఉమ్,
అక్కడ స్వేచ్ఛ లేదా? అప్పుడు హీరోయిన్లు ఎట్టున్నారు, ఇప్పుడు హీరోయిన్లు ఎట్టున్నారు? ఇప్పుడు ఇంత పేర్లు కడతాను, ఇప్పుడు సినిమాలు ఆడుతున్నాయా?
ఉమ్.
రెండు రోజులకే పోతున్నాయిగా.
అంటే సాయి పల్లవిని చూసి నేర్చుకోవాలంటారా?
సాయి పల్లవం చూసి నేర్చుకో. సాయి పల్లవం అయినా కానీ ఎవరైనా సౌందర్య గారు కానీ మహానటి సావిత్రి గారు కానీ ఎంతమంది లేరండి అప్పుడు హీరోయిన్లు.
ఆ. ఉమ్.
పాపం ఇప్పుడు వాళ్ళు సభల్లో కొత్త కూడా నిండుకు చీర కట్టుకొని వస్తున్నారు.
అవును.
ఈ ఈ అనుసూయకి ఏం పుట్టిందండి అసలు నాకు అర్థం కాదు. ఈ బట్టలు కూడా ఏంది?
ఆ.
శివాజీ గారిని అసలుకి అంత బయట వేయాల్సిన అవసరం లేదు. కర్మ వదిలిపెట్టదు.
ఆ.
అనసూయ గారిని కానీ నాగబాబు గారిని కానీ ప్రకాష్ రాజు గారు కానీ మరి మంచు మనోజ్ గారు కానీ దాని హక్కులు ఆయన రాజ్యాంగం హక్కులు అన్నాడు, ఈయనేమో చెప్పు తీసుకుని పడుతున్నాడు, దాని ప్రకాష్ రాజు గారేమో అనసూయకే సపోర్ట్ అన్ను.
ఆ. ఆ.
ఈ నలుగురిని కర్మ వదిలిపెట్టదు. నేను శివాజీ గారి తరఫున చెబుతున్నా.
అంటే ఎందుకమ్మా ఇండస్ట్రీ అప్పుడు ఐబొమ్మ రవికి సపోర్ట్ చేయలేదు, ఇప్పుడు శివాజీ గారికి సపోర్ట్ చేయట్లేదు? జనం ఏ సైడ్ ఉన్నారో ఆ సైడ్ ఇండస్ట్రీ ఎందుకు ఉండదమ్మా?
ఇండస్ట్రీ ఉండదు,
ఆ.
డబ్బున్న డబ్బున్న ఇండస్ట్రీ, డబ్బున్న ఇండస్ట్రీ.
జనమే మనమే ఉండాలి ధర్మం కోసం. డబ్బున్నోళ్ళకే, డబ్బున్నోళ్ళకి కాకపోతే ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క సెలబ్రిటీకి పది మంది ఉంటారు శాలరీలు ఇచ్చి ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళు ఇచ్చి.
ఆ. ఉమ్.
పాపం వాడికి ఆ ఇంట్లో ఇంటి అద్దె కట్టుకోవటానికి సరిపోవట్లేదు. వాడి గురించి ఆలోచించట్లే. నువ్వు కడుక్కోవటానికి పెట్టుకుంటున్నావు మనిషిని, చెప్పు వేసుకోవటానికి పెట్టుకుంటున్నావు ఒక మనిషిని, సాక్స్ దొరకటానికి ఒక మనిషిని పెట్టుకుంటున్నావు, తినిపించడానికి ఒక మనిషిని పెట్టుకుంటున్నావు. అట్లాంటి వ్యక్తులకు సమాజం గురించి ఏం తెలుస్తుంది? సృష్టికర్తల గురించి ఏం తెలుస్తుంది? ఆడపిల్ల ఇలువల గురించి ఏం తెలుస్తుంది? హక్కుల గురించి ఏం తెలుస్తుంది? ఇలా హక్కుల గురించి మాట్లాడేది, ఇలా ఆడపిల్లల గురించి మాట్లాడేది, ఇలా శ్రీమూర్తుల గురించి మాట్లాడేది ఎట్టాటోళ్ళు. శివాజీ గారు మాట్లాడిందే కరెక్టు.
ఎందుకు కొడుతుండు?
అదే
అదే సారీ సారీ. అదే మా నాగబాబు గారికి ఏం చెప్తారు మరి? నాగబాబు గారు అది పవన్ కళ్యాణ్ ఇంత కష్టపడ్డారు పదిహేను సంవత్సరాలు, చిరంజీవి గారు ముప్పై సంవత్సరాల చరిత్ర ఉంది, అంటే వాళ్ళ పరువు తీస్తున్నారు అనేసి చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు నాగబాబు గారు, మీరేమంటారు?
నేనేమంటున్నానంటే ఏం చేస్తాం ఇప్పుడు? నాకుంది నీతి, నా కడుపును పుట్టిన వాళ్ళకి లేదు, మరి నేనేం చేయాలా?
ఉమ్.
ఆ నింద నేను మొయ్యాలి కదా. ఇంకా ప్రతి కుటుంబంలో కుటుంబంలో నలుగురు ఉంటారండి. ఎదవలు ఇద్దరు ఉండొచ్చు, ఒక్కళ్ళు ఉండొచ్చు. మన కడుపును పుట్టిన వాళ్ళు ఉండొచ్చు, మన తోడ పుట్టిన వాళ్ళు ఉండొచ్చు.
ఏ రకంగా ఉండొచ్చు మన కుటుంబంలో, కుటుంబం పరువు తీయటానికి దానికి కుటుంబం మొత్తం మోయాల, తప్పదు అది.
సో హీరోయిన్లకి ఏం చెప్తారు, ఎలాంటి డ్రెస్సులు వేసుకోమంటున్నారు మీరు?
హీరోయిన్లక అబ్బాయి ఇంత రచ్చ నడిచినందుకు సిగ్గుంటే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని చెబుతాను నేను. దయచేసి శివాజీ గారిని అరెస్ట్ చేస్తే యావత్ ప్రపంచం ఒప్పుకోదు, ఆ పోరాడాల్సిందే ఖచ్చితంగా, నేను చెబుతున్నా.
శివాజీ గారిని అరెస్ట్ చేస్తారంట. ఇప్పుడు వీళ్ళకి ఏం చెప్తారు? శివాజీ గారిని రోజు తిడుతున్నారు.
మరి శివాజీ గారు కూడా నేను ఆ మాట అన్నందుకు నా క్షమాపణలు చెప్తున్నా అన్నారు కదా.
ఈ ఈ పాడు జనానికి తట్టుకోలేక మంచి చెప్ప చెప్పడానికి వచ్చిన బతకనిస్తారా? ఇప్పుడు మంచి ఎవరు వింటారు? నిజం నిజం మాట్లాడిన పక్కన ఎవరన్నా ఉంటారా? అబద్ధం మాట్లాడిన ఉన్నప్పుడే ఉంటారు కానీ నిజానికి తావు ఎక్కడుంది?
ఇప్పుడు ప్రపంచ యాత్రికుడు కూడా తిడుతుండు కదా.
అంటే ఒకప్పుడు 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 ద్రౌపది చీర లాగితే యుద్ధాలు జరిగాయి, ఇప్పుడు చీర కప్పుకోమంటే యుద్ధాలు జరుగుతున్నాయని కూడా అంటున్నారు. నిజమే అంటారు అది?
తీసుకొస్తారు, ద్రౌపది దేవిని తీసుకొస్తారు, సీతాదేవిని తీసుకొస్తారు, ఇంకా దేవుళ్ళు మొత్తాన్ని తీసుకొస్తారు అనమాట ఈ యాదవ రచ్చలోకి.
అమ్మా శివాజీ గారు,
ఎందుకంటే మన అనసూయ గారి దుస్తుల గురించి మాట్లాడినారు కదా, అందుకని ఈ దేవతలందరూ రావాల్సిందే.
ఆమె ఎక్కడ కప్పేసుకుంటే మనకు కనిపించకుండా ఉంటుందని వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారంటారా?
అంటే అనసూయ గురించి కూడా మాట్లాడిరా?
ఏంటి?
ఆ దేవతల్ని ఆమెకు సపోర్ట్ చేసి ఆమె కప్పుకోకుండా ఉంటుందని సపోర్ట్ చేస్తున్నారంటారా?
అవును అవును
అమ్మా నేను క్వశ్చన్ అడుగుతా. శివాజీ గారికి మీరు సపోర్ట్ చేస్తున్నారు, సామాన్లు అనడం తప్పు కాదు అంటున్నారు కదా.
అవును.
ఒకవేళ మీ బిడ్డల్ని అలాగే అని అన్నాడు అనుకో సామాన్లు అని, అప్పుడు మీరు ఎలా రియాక్ట్ అవుతారమ్మా?
ఎలా అంటాడు ఆయన? అంత పద్ధతిగా మాట్లాడినా నీ బిడ్డనైనా నా బిడ్డనైనా ఆయన బిడ్డనైనా అసలు ఎట్ట అంటాడు? మనం ఆలోచించే విధానం ఉంటుంది కరెక్ట్, మనం చూసే చూపు కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఆయన కళ్ళలో స్పష్టంగా ధర్మం కానొస్తుంది, ఆయన కళ్ళలో కష్టంగా నీతి కానొస్తుంది, ఆయన మాటలో కూడా సత్యం కానొస్తుంది, స్త్రీ పట్ల గౌరవం కానొస్తుంది. అట్ట ఆయన నా బిడ్డను సామాన్లను ఎట్ట మాట్లాడుతాడు? బుద్ధి లేని క్వశ్చన్ కానీ ఇది. ఎట్ట మాట్లాడుతాడు? నీ బిడ్డనే మాట్లాడు, నా బిడ్డనే మాట్లాడు.
చాలా మంది ఏమంటున్నారంటే శివాజీ గారికి అసలు ఏం అర్హత ఉంది, పది సంవత్సరాలు పొలిటికల్లో ఏం పీక లేకుండా ఇక్కడ వచ్చి స్టేజ్ల మీద ఎందుకు మాట్లాడుతున్నాడు సామాన్లు గీమాన్లు అనేసి అంటున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు?
శివాజీ గారికి అర్హత లేదు, మరి మీకేం అర్హత ఉంది? మీరేం పీకటానికి ఆయన అంటారు? ఇంతమంది ఎందుకు క్వశ్చన్ ఎత్తాను?
ఒకటండి ఒకటండి అందరు కూడా అడిగేది ఒకటే, ఈ రోజు అమ్మాయిలు ఇలాంటి బట్టలు వేసుకోవాలంటున్నారు. చిన్న చిన్న పిల్లలు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల పిల్లలను రేప్ చేసినప్పుడు, చంపినప్పుడు, లేదంటే అమ్మాయిలు చాలా మంది అంటే అదృశ్యమైనప్పుడు, కనబడకుండా పోయినప్పుడు ఈ శివాజీ ఏ రోజు కూడా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలే కదా. ఈ రోజు ఏదో మైక్ దొరికితే ఇష్టానుసారంగా మాట్లాడే సెలబ్రిటీ అనుకుంటున్నాడా అంటున్నారు.
శివాజీ గారా? శివాజీ గారు ఎప్పుడు మాట్లాడలేదు.
చిన్న పిల్లల్ని రేప్ చేసినప్పుడు
మన ఎప్పుడైనా ఆయన మాట్లాడుతుండండి, వెళ్ళలేదు కానీ ఎప్పుడైనా ఆయన మాట్లాడుతూనే ఉండు సమాజం గురించి. ఆ వీళ్ళే మాట్లాడలేదు.
అనసూయ మాట్లాడలేదు ఎప్పుడు.
అసలు అనసూయ ఎప్పుడు వచ్చింది? ఇప్పుడైనా అసలు అవును,
అంటే అనసూయ టాపిక్ ఎందుకు వస్తుంది ఇందులోకి? అనసూయని అనలే కదా.
ఎందుకంటే ఆమెకి ఇప్పుడు వయసు అయిపోయిందండి. నేను ఒకటి చెబుతా, ఆమె ఇప్పుడు హీరోయిన్ నుంచి ఆంటీ కాడికి వచ్చింది మేడం. ఆంటీ కాడికి వచ్చింది, ఇప్పుడు ఆమెకు అవకాశాలు తగ్గినాయి. ఇప్పుడు ఎట్లా యాభై ఏళ్ళు వస్తే ఆంటీ కావాల్సిందే.
అవును.
ఇప్పుడు ఆమె ఎత్తు కొడుకులు అయిపోయినారు, ఇప్పుడు వాళ్ళు కావాలా? ఇప్పుడు ఏం ఫేమస్ కావట్లేదు, ఏం క్యారెక్టర్లు తగ్గుతున్నాయి, ఇప్పుడు ఏం ఎట్లా ఫేమస్ కావాలా? అయింది అయింది.
అందుకనే అందుకనే బిగినీలో తిరుగుతా.
ఆ తిరుగుతుంది ఎందుకు ఫేమస్ కావటానికేగా మరి. కాదు మేడం, ఫేమస్ కావటానికేగా ఇంత ఇంత పేలకలు వేసుకొని తిరిగేది. మగవాళ్ళు పెట్టుకునే గోసిగుడ్డలు ఆమె ఎందుకు పెట్టుకుంటుంది? ఆమె పెట్టుకున్నప్పుడు ఈ సమాజం ప్రశ్నించింది కదా, మరి దాని గురించి కదా ఈ నాగబాబు అన్న మాట్లాడాల్సింది, దాని గురించి కదా మన ప్రకాశ్ అన్న మాట్లాడాల్సింది.
అంటే సమాజ సమాజంలో సమాజంలో అనసూయ ఒకతే లేదు కదండి, అనేక మంది కూడా హీరోయిన్లు ఇట్లనే ఈ రోజులలో తయారయ్యారు.
అవును, బాలీవుడ్ లో అయితే మరి అరటి పండ్లు, ఆ బనానాలు ఏవేవో చుట్టుకొని వస్తున్నారు, పేపర్లు.
వాళ్ళ
మరి వాళ్ళందరూ రాలేదు, అట్టి పళ్ళు బనానాలు పెట్టుకునే వాళ్ళు రాలేదు, మరి ఏమెందుకు వచ్చింది?
వాళ్ళకి ఏం చెప్తారు?
అదే మీరు అన్నట్టు ఈమెనే అని చాలా మంది అనుకోని ఇట్లా చెప్తున్నారు, అందుకే సో ఆమె రియాక్ట్ అవుతుంది.
అందుకే మరి ఆమెకు అవకాశాలు తగ్గినాయండి. ఆమె ఫేమస్ కావాలి, అందరి దృష్టిలో పడాలా. ఇప్పుడు అవకాశాలు వస్తాయి, ఎందుకంటే ఎటు కూడా అందరూ ఆడబత్తనని పబ్లిక్గా చెబుతుంది కదా, నా అన్న నబ్సే చేయమని.
నాన్ వేషన్ అయినా కూడా వచ్చాడు అమ్మా.
అందుకని ఆమె కోసం అంత ఇండస్ట్రీ పరిగెత్తుకుంటా.
నాన్ నాన్ వేషన్ అనే మనిషి శివాజీ గారిని మరి లంజా కొడుక అట్లని బలీజ్ బూతులు తిట్టాడు.
అదే ప్రపంచ యాత్ర
ఆయనకి ఏం చెప్తారు ఈ విషయంలో?
శివాజీ గారిని శివాజీ గారిని అన్నాడు, సీతాదేవిని అన్నాడు, ద్రౌపది దేవిని అన్నాడు.
అవును, సీతాదేవి.
ఆడదాని అంగం చూపించి కేర వాడు ఎప్పుడైతే కీరా దోసకాయని పుచ్చకాయ మొక్కను పెట్టిండో ఆ సన్నాసి, అట్టాటి సన్నాసి మన ఇండియన్ అయినందుకు మన ఇండియానికి వచ్చినప్పుడు అమ్మ మీద ఆడదాని మీద గౌరవం ఉన్న ప్రతి వ్యక్తి మీసం తిప్పి వాడిని తాట తీయండి, నేను చెబుతున్నా. అది
అంటే అతను అంటున్నాడు కదా, ఇంక ఇండియాకే నేను రానని చెప్పేసి అంటుండు కదా.
రాడు మన సత్యనారాయణ సార్ తలుచుకుంటే వస్తాడు. ఇప్పుడు ఐబొమ్మ రవి ఇట్లాంటి ఏం చేయలేదు, ఇండస్ట్రీకి లోపం జరుగుతుందని పట్టుకొచ్చారు.
పట్టుకరాలేదు కదా, ఐబొమ్మ రవి వచ్చాడు, వచ్చిన తర్వాత పట్టుకున్నారు.
పట్టుకున్నది కదా. ఇప్పుడు సత్యనారాయణ సారు ఇంత జరుగుతుంది కాబట్టి ఆయన ఆయన పోలీస్ వ్యవస్థకే హీరో. అట్లాంటి సన్నాసిని మన హిందూ ధర్మాన్ని అవమానించినందుకు లేడీస్ని కూడా చాలా రాంగు మాట్లాడిండు.
మరి ఇంత ఇంత పబ్లిక్ గా
శివాజీ గారిని మాట్లాడి లంజా కొడక లంజా కొడక అని. అట్లాంటి వ్యక్తిని దింపాలా, మన ఇండియా పవర్ చూపియాలా. ఇండియా కలిసి మంచిది కాదంట, ఇండియా కుర్రోళ్ళు మంచోళ్ళు కాదంట. ఎవరో ఎదోలు ఉంటారండి, అందరిని అనేది ఎందుకు, అందరిని అనేది ఎందుకు?
నాన్ వేషన్ అనే మనిషి సీతమ్మనే తిట్టాడు అమ్మా, సీతమ్మనే రేప్ చేశారనేసి ఇంత పెద్ద స్ట్రాంగ్ వర్డ్ మాట్లాడాడు.
మరి వాడే యాదవ్గా,
ఏం చేస్తారు అతన్ని మీరు?
మరి వాడే యాదవ్గా వాడే యాదవ్ కాబట్టి అట్టాటి యాదవ్ మన ఇండియన్కి వచ్చినప్పుడు, మన ఇండియన్ పరువు తీసినప్పుడు మన తెలుగు మాట్లాడుకుంటా మన భారతదేశంలో పుట్టి
మరి హిందువులే ఎక్కువ రేపులు చేస్తున్నారు అంటున్నారు.
ఎవరు నీ అన్వే అన్వేషణ?
నాన్ వెజ్ నాన్ వెజ్ కాదు,
ఆహా, ఆయన
ప్రపంచ యాత్రికుడు.
ప్రపంచ యాత్రికుడు నాన్ వెజ్.
అందుకే పద్నాలుగేళ్ల పాపని పదేళ్ల పాపని విమర్శించుకుంటూ తిరుగుతుండు ఆ సన్నాసి.
మళ్ళీ ఎందుకు వానికి అంతమంది వ్యూవర్షిప్ ఉంటుందమ్మా?
అట్ట అతన్ని ఇంతమంది ఎందుకు?
యూట్యూబ్లో అంతమంది లక్షల లక్షల మంది ఫాలో అవుతున్నారు, వాని అభిమానులు ఉంటారు. ఎందుకు ఇలాంటి గలీజ్ మాటలు మాట్లాడింది దానికి సార్?
ఎందుకంటే ఈ దద్దుడు ఏందో మంచి పని చేసిండంట. ఏం చేసిండంట అంటే ఏందో బెట్టింగ్ యాప్ల గురించి మాట్లాడిండట, దాని గురించి అందరూ ఆయన మీద పడరు. ఇప్పుడు దిగు ఇప్పుడు దిగుందిలే అందరికి. ఇప్పుడు తొక్కేయాల పవర్స్ ఉంటే ఖచ్చితంగా పట్టుకురావాలా.
అరెస్ట్ చేయాలా?
మన హిందూ సమాజాన్ని సభ్య సమాజం తలదించుకునే విధంగా ఒక ఆడదాని పవిత్రమైన పాటని పుచ్చకా రూపంలో మరి కిరా దోసకా రూపంలో పెట్టిండు కాబట్టి మగవాడి అంగం పెట్టిండు, ఆడదాని అంగం పెట్టిండు, అట్ట పెట్టిండు ఆడు ఆ సన్నాసి. అట్టాడు సన్నాసిని అసలు పట్టుకురావాలి, వాడిని ఎక్కడున్నా పట్టుకురావాలా.
Thank you.